నియోజకవర్గం శెట్టివారిగూడెం, నామవరం రోడ్లకు గత 4 నెలలుగా టీడీపీ ప్రభుత్వం 20 కోట్లు మంజూరు చేసింది. దానికి మంత్రి కొలుసు పార్థసారథి శంకుస్థాపన చేశారు. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల రోడ్డు వేయడం లేదు. ప్రజలు ఈ రోడ్ల మీద కార్లు, వాహనాలు, ద్విచక్ర వాహనాలు వెళ్లడానికి ఇబ్బందులను చూసి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఈ వయసులో కూడా ప్రజల ఇబ్బందులు చూసి మేలు చేయాలని కోరితే కాంట్రాక్టర్ వల్ల ప్రజలు నష్టపోతున్నారని, వాళ్ళు చేసే పని కూడా నత్తనడకన నడుస్తుందని, ఒక్క మంచి పని చేయట్లేదని, తొందరగా కాంట్రాక్టర్ను తప్పించి వేరే కాంట్రాక్టర్నిచ్చి ప్రజలందరినీ ఆదుకోవాలని విన్నవించుకున్నారు.
చింతలపూడి నియోజకవర్గం చింతలపూడి మండలంలో గల శెట్టివారిగూడెం, నామవరం రోడ్లకు 3 నెలల నాడు గవర్నమెంటు పార్థసారథి గారు వచ్చి స్వయాన శంకుస్థాపన చేశారు. 20 కోట్లు మంజూరు చేశారు. కాంట్రాక్టు సరైనోడు కానికి వల్ల, ఈ కాంట్రాక్టు లోపం వల్ల పబ్లిక్ అందరం కూడా చాలా రిస్క్ బేర్ చేస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో ఎంతో మంచి హృదయంతో పబ్లిక్ని మేలు చేయాలని ఆయన కోరుకుంటే ఈ కాంట్రాక్టర్ వల్ల నాశనం అయిపోతుంది. ఆడు చేసే పని కూడా నత్తనడక నడుస్తుంది. ఏ ఒక్క పని మంచిగా చేయట్లేదు. తొందరగా ఆ కాంట్రాక్టర్ని తప్పించి ఏరే కాంట్రాక్టర్కి ఇచ్చి పబ్లిక్ని అందరిని ఆదుకోవాలని ఆ మనసా వాచ.